Bujji Picchuka, చిన్నుకాకి మరియు పన్ను చిలుక స్కూల్ నుండి ఉత్సాహంగా ఇంటికి పరిగెత్తుకొనొచ్చారు. బడికి సెలవులని చెప్పి తల్లిదండ్రులకు ఆనందంగా చెప్పారు. వాళ్ళ సంతోషం చూసి పక్షులందరూ మురిసిపోయారు.
అమ్మా, అమ్మా, మాకు సెలవులు వచ్చాయి, దసరా సెలవులు. ఒక వారం పాటు మనం ఎక్కడికి వెళ్ళనక్కర్లేదు, హాయిగా ఇంటి దగ్గరే ఆడుకోవచ్చు.
అవునా బుజ్జి, చాలా సంతోషం. కానీ మనం ఎప్పుడూ ఇంటి పట్టునే ఉంటున్నాం. ఈ సెలవుల్లో ఎక్కడికైనా వెళ్తే బాగుంటుందేమో కదా. నువ్వు స్కూల్కు వెళ్ళడం మొదలుపెట్టాక అస్సలు మనకు బయట తిరగడానికి వీలు పడట్లేదు. మనం సరదాగా ట్రిప్ వెళ్దామా?
అమ్మో అమ్మా, మనకి సెలవులు వచ్చాయి, దసరా సెలవులు. ఇక నేను రోజు నిద్రపోవచ్చు.
చిచ్చుకాకి ఒక కన్ను మూసి మరొక కన్ను తెరుస్తూ బద్ధకంగా,
అమ్మయ్యా, సెలవులొచ్చాయా? ఇంకా కొన్ని రోజులు ప్రశాంతంగా ఉండొచ్చు. ఈ బడి గోల లేకుండా హాయిగా నా ఇంట్లోనే నిద్రపోవచ్చు. ఈ హడావడి, ఏ కష్టాలు నాకు ఇష్టం లేదు.
ఆ రోజు మధ్యాహ్నం పిల్లలు ముగ్గురు బయట కలుసుకున్నారు. ఆటలాడుకుంటూ సెలవుల గురించి ముచ్చటించుకుంటున్నారు.
అరే, మా అమ్మ ఈ సెలవుల్లో ఎక్కడికైనా వెళ్తే బాగుంటుందని అనింది. మీరు కూడా ఒక్కసారి మీ అమ్మలను అడిగి చూడండి. అందరం కలిసి వెళ్దాం, ఎంత సరదాగా ఉంటుందో కదా.
అవును, మా అమ్మని అడుగుతాను, కానీ మా అమ్మ చాలా బద్దకస్తురాలు, నాకు డౌటే.
మా అమ్మ అయితే తప్పకుండా ఒప్పుకుంటుంది. మా అమ్మకెప్పుడు బయట తిరగడం అంటే చాలా ఇష్టం. నేను ఇప్పుడు వెళ్ళి అడుగుతాను.
బన్ను తన ఇంటికెళ్లి తల్లి చోటు చిలుకను అడిగాడు. చోటు చాలా సంతోషంగా ఫీలయ్యి, వెళ్దాం బన్ను, అందరం కలిసి చాలా సరదాగా ఉంటాం అని చెప్పింది. కాని చిన్ను తన తల్లి చిచ్చుని అడిగాడు.
అమ్మా, మన స్నేహితులందరూ కలిసి దసరా సెలవుల్లో ఒక ట్రిప్ వెళ్దామని అనుకుంటున్నారు, మనం కూడా వెళ్దామా?
చిచ్చుకాకి అలసటగా,
అబ్బా, మనకి టూర్లు అవన్నీ ఎందుకురా? ప్రశాంతంగా సెలవులు వచ్చాయి కదా, ఇంట్లో ఉండవు. బయట తిరగడం అంటే ఎంత కష్టమో తెలుసా? ఒక చోటు నుండి మరొక చోటుకు వెళ్ళాలి, కొత్త ప్రదేశాలు చూడాలి. అయ్యో, నాకు చాలా అలసటగా ఉంటుంది, నేను రాను బాబోయ్.
చిన్నుకాకి బ్రతిమిలాడుతూ కళ్ళు మెరుస్తూ,
అమ్మ ప్లీజ్ అమ్మా, అందరం కలిసి వెళ్తే చాలా సరదాగా ఉంటుంది. మనం కొత్త కొత్త ప్రదేశాలు చూసి రావచ్చు కదా. ప్లీజ్ ఒక్కసారి వెళ్దాం కదా, ఒకేసారి కదా.
చిచ్చుకాకి గట్టిగా కళ్ళు మూసుకుని,
లేదురా, లేదు, నేను రాను. నువ్వు వెళ్ళాలంటే నువ్వు వెళ్ళు, నేను మాత్రం రాను. నా శరీరం అలసిపోతుంది. ప్రయాణాలు చేయడం అంటే నాకు చాలా కష్టం.
చిన్ను ఎంత బ్రతిమిలాడినా చిచ్చు ఏమాత్రం ఒప్పుకోలేదు. ఆ బాధతో చిన్ను బుజ్జి దగ్గరికి వెళ్లి జరిగింది చెప్పాడు.
బుజ్జి, మా అమ్మ రానంటుంది. నేను మాత్రం ఎలా వస్తాను? మీరు మాత్రమే వెళ్ళండి.
bujji pichuka బాధగా,
అయ్యో, అదేమి చిన్ను, అందరూ వస్తామని ఒప్పుకున్నారు. ఈ చిచ్చు ఆంటీ కూడా వస్తే అందరం కలిసి టూర్ ఎంజాయ్ చేసి రావచ్చు కదా.
అయ్యో పాపం చిన్ను, చిచ్చు ఎందుకు రానంటుంది? మనం ఒకసారి వెళ్ళి అడుగుదాం, అందరం కలిసి వెళ్దాం రండి. తుని, చోటు చిలుక, లూసీ పావురం మహిగ్రద్ద దగ్గరికి వెళ్లి జరిగింది చెప్పి అందరూ కలిసి చిచ్చుని ఒప్పించడానికని బయలుదేరారు. చిచ్చు, ఇదేంటి టూర్ రానంటున్నావంట? పిల్లలు ఎంత బాధపడుతున్నారో చూడు, ఎంత సరదాగా ఉంటుందో. చిచ్చుకాకి బద్ధకంగా,
రాను, మీరందరూ వెళ్ళండి. నాకు ఈ టూర్లు ఈ ప్రయాణాలు నచ్చవు. హాయిగా ఇంట్లో నిద్రపోతాను. ఈ హడావడిని భరించలేను.
లూసీ పావురం నవ్వుతూ, చిచ్చు చాలా సరదాగా ఉంటుందిరా, కొత్త కొత్త ప్రదేశాలు చూసి రావచ్చు కదా, జీవితంలో మళ్ళీ ఈ అవకాశం రాదు.
అబ్బా, కొత్త ప్రదేశాలు చూస్తే ఏమొస్తుంది? మళ్ళీ ఇంటికి రాక తప్పదు కదా. అంత కష్టపడి తిరిగి చూసి ఏం లాభం? నాకిష్టం లేదు, నేను రాను.
మహిగ్రద్ద గట్టిగా, ఆ చిచ్చు, ఇదే బద్ధకం, నువ్వు రాకపోతే పిల్లలు చాలా బాధపడతారు. నీ కొడుకు చిన్ను ఎంత బాధపడుతున్నాడో చూడు, అందరూ కలిసి వెళ్తేనే సరదా. చిచ్చుకాకి విసుగ్గా,
ఆ సరే సరేలే, మీ గోల భరించలేను. సరే వస్తాను, కానీ నేను టూర్లో ఒక్క అడుగు కూడా నడవను. మీరేం చెప్తే అదే చేస్తాను.
చిచ్చు వాళ్ళ గోలకి తప్పక ఒప్పుకుంది. అందరూ కలిసి టూర్కి బయలుదేరారు. వాళ్ళ కోసం కుహుబాతు తన బస్సును సిద్ధం చేసి పెట్టింది. వాళ్ళందరూ కలిసి కుహు బస్సులో ఎక్కారు. కుహు బస్సు చాలా పెద్దది. అందులో సీట్లు, కిటికీలు అన్నీ చాలా బాగున్నాయి. మొదటి గమ్యం ఒక జలపాతం. బస్సు జలపాతం దగ్గర ఆగింది. జలపాతం దగ్గర నుండి చల్లని గాలి, నీటి శబ్దం వస్తుంది. tuni picchuka ఉత్సాహంగా, మిత్రులరా, మన జలపాతం దగ్గరికి వచ్చేసాం. ఎంత బాగుందో చూడండి. అందరం కిందకి వెళ్ళి చూద్దాం, చల్లటి నీటిలో ఆడుకుందాం. అందరూ ఉత్సాహంగా బస్సు దిగి కిందకి వెళ్లారు. పిల్లలందరూ ఆ జలపాతం వైపు పరిగెత్తుకెళ్లారు. కాని చిచ్చు మాత్రం బస్సులోనే కూర్చుండిపోయింది. tuni picchuka బస్సు దగ్గరికెళ్ళి, చిచ్చు ఏమైంది? అందరం కిందకొచ్చేసాం కదా, నువ్వెందుకు రావడం లేదు? జలపాతం చాలా బాగుంది. చిచ్చుకాకి బద్ధకంగా,
అబ్బా మీరు వెళ్ళండి, నేను బస్సులోనే ఉంటాను, నేను రాను. కిందకి దిగడం మళ్ళీ బస్సు ఎక్కడం అంటే ఎంత కష్టమో తెలుసా? నాకంత ఓపిక లేదు.
tuni picchuka బ్రతిమలాడుతూ, ప్లీజ్ చిచ్చు, ఒక్కసారి రా, చూసి మళ్ళీ బస్సులోకి రావచ్చు, ఇది చాలా అద్భుతంగా ఉంది. చిచ్చుకాకి విసుగ్గా కళ్ళలో నిద్రతో,
లేదు లేదు, నేను రాను, మీరు వెళ్ళి ఎంజాయ్ చెయ్యండి. నేను ఎక్కడే హాయిగా పడుకుంటాను. మీరు తిరిగి వచ్చేసరికి నేను ఫ్రెష్గా ఉంటాను.
తుని ఏం చేయలేక మిగతా వాళ్లతో కలిసి ఆ జలపాతం దగ్గరికి వెళ్లి చూసి ఎంజాయ్ చేసింది. పిల్లలందరూ ఆ నీళ్లల్లో తడుస్తూ ఆడుకుంటూ చాలా సంతోషపడ్డారు. అందరూ మళ్లీ బస్సెక్కారు. తర్వాత కుహు బస్సు ఇంకో ప్లేస్కి, అంటే ఒక పెద్ద పర్వతం పైకి వెళ్ళింది. అక్కడి నుండి ఊరంతా చాలా అందంగా కనిపిస్తోంది. మహిగ్రద్ద ఉత్సాహంగా, ఆ మిత్రులరా, మన పర్వతం పైకి వచ్చేసాం. ఇక్కడి నుండి ఊరంతా ఎంత అందంగా కనిపిస్తుందో చూడండి. మనమందరం కిందకి వెళ్లి చూద్దాం. అక్కడ కూడా అందరూ బస్సు దిగి వెళ్లిపోయారు. కాని చిచ్చు మాత్రం రాలేదు. బుజ్జి పిచ్చుక చిన్నుతో,
అరే ఏమిటన్నయ్య, ఈ ఆంటీకేమైంది? అందరూ ఎంజాయ్ చేస్తున్నారు కదా, ఈ ఆంటీ మాత్రం ఎందుకు రావటం లేదు?
చిన్నుకాకి అలవాటు పడి,
మా అమ్మ అంతేలే, మీరు ఎంజాయ్ చేయండి, మా అమ్మని పట్టించుకోకండి. మా అమ్మ బద్ధకం గురించి మీకేం తెలీదు. మనం అందరం వెళ్ళి ఎంజాయ్ చేద్దాం.
కుహు చిచ్చు దగ్గరికెళ్లి దానిని అడిగింది. చిచ్చు, అందరూ కిందకెళ్ళి ఎంజాయ్ చేస్తున్నారు, మీరెందుకు వెళ్ళడం లేదు? చిచ్చుకాకి ముఖం ముడుచుకుని సోఫాలో మరింత లోపలికి ఒరుగుతూ,
అబ్బా, కిందకి దిగితే మళ్ళీ బస్సు ఎక్కాల్సిందే కదా. ఈ మాత్రం దానికి బస్సు దిగడం ఎందుకు? ఎక్కడి నుండి కూడా చూడొచ్చు. ఇది కూడా ఒక అందమైన ప్రదేశమే కదా. అంతేకాకుండా అంత దూరం వెళ్తే నా శరీరానికి ఎంత కష్టమో తెలుసా? నేను అలసిపోతాను.
కుహుబాతు ఆశ్చర్యంగా, అమ్మో, నీ బద్ధకం ఎంతుందా? ఈ మాత్రం దానికి నువ్వెంత బాధపడుతున్నావా? ఇది చాలా అద్భుతమైన ప్రదేశం.
అవును, నా కష్టం, నేను రాను.
కుహు చిచ్చు బద్ధకం చూసి చాలా ఆశ్చర్యపోయింది. చిచ్చు ఆ టూర్లో ఒక్క అడుగు కూడా వేయకుండా బస్సులోనే కూర్చుంది. అక్కడ ఉన్న ప్రతి ప్రదేశాన్ని కిటికీలో నుండి చూసింది. ఆ బస్సులోనే పడుకుంది. అలా వారి టూర్ పూర్తయి తిరిగి ఇంటికొచ్చేశారు. చిచ్చు ఇంటికెళ్లి హాయిగా పడుకుంది. tuni picchuka మిగతా వారితో, అసలు ఈ చిచ్చుని ఎందుకు తీసుకెళ్లాంరా బాబు? ఎంత బ్రతిమిలాడినా ఎంత చెప్పినా ఏమీ అర్థం చేసుకోలేదు. నా జీవితంలో ఇంత బద్ధకస్తురాల్ని ఎప్పుడూ చూడలేదు. చోటు చిలుక నవ్వుతూ,
నిజం, మొదటి నుండి నాకు డౌటే, కానీ పిల్లలు అడిగారు కదా అని వెళ్దామన్నాను. అది మామూలు బద్ధకం కాదు బాబోయ్, అది ఒక ఆర్ట్.
లూసీ పావురం కూడా నవ్వుతూ, నేను జలపాతం దగ్గర దిగి చూస్తుంటే చిచ్చు బస్సులో నుండి నా వైపు నవ్వుతూ చూసింది. నాకు జలపాతం మీద ఆసక్తి లేదని చెప్పినట్టుగా చూసింది. మహిగ్రత్త కూడా నవ్వుతూ, నేను టూర్కు వెళ్ళినట్టు కూడా లేదు. ఎందుకంటే చిచ్చుని ఒప్పించడానికి నేను ఎంత కష్టపడ్డానో నాకు మాత్రమే తెలుసు. ఇలా పక్షులన్నీ చిచ్చుకాకి గురించి మాట్లాడుకుంటూ ఉంటాయి. చిచ్చు తన బద్ధకంతోనే సంతోషంగా ఉందని, దానిని మార్చడం ఎవరికీ సాధ్యం కాదని అందరూ నవ్వుకున్నారు.
పక్షుల గ్రామంలో ఎప్పుడు చూసినా సందడి. ఆకాశంలో ఎగురుతూ పండ్ల చెట్ల మీద కబుర్లు చెప్పుకుంటూ ప్రతి పండుగని అందరూ కలిసిమెలిసి జరుపుకుంటారు. అప్పుడే vinayaka chavithi సంబరాలు ముగిశాయి. ఆ వినాయకుని విగ్రహం నిమజ్జనం చేసిన తర్వాత కూడా ఇంకా ఆ పాటలు, ఆ హడావడి గ్రామంలో పక్షి గుండెల్లో మెదులుతూనే ఉంది. ఇంతలో బతుకమ్మ పండుగ వచ్చేస్తుంది. ఒకరోజు సాయంత్రం అందరూ గ్రామంలోని పెద్ద చెట్టు కింద చేరారు. అక్కడ తుని, చిచ్చు, చోటు, మహి, లూసీ, కుహు వీళ్లతో పాటు పిల్లలు బుజ్జి, చిన్ను, బన్ను అందరూ వచ్చారు.
అమ్మో, vinayaka chavithi హడావిడి నుంచే ఇంకా కోలుకోలేదు, అప్పుడే బతుకమ్మ వచ్చేస్తుంది.
అదే కదా, మళ్ళీ కొత్త పాటలు నేర్చుకోవాలి, కొత్త బతుకమ్మలు పేర్చాలి. ఈసారి ఎవరు ఎవరింటి దగ్గర బతుకమ్మ పేర్చుకుంటారు? నా ఇంటి దగ్గరైతే అసలు కుదరదు. మా ఇంటి వాకిలి చాలా చిన్నది. చిన్న బతుకమ్మ అయితే బాగుంటుంది, కానీ అందరి కోసం పెద్ద బతుకమ్మ పేర్చడం కష్టం. అవును లూసీ, నువ్వు చెప్పింది నిజమే. మా ఇల్లు ఇంకా చిన్నది. బుజ్జి కూడా ఆడడానికి స్థలం కావాలి. బుజ్జి, నీకెక్కడ బతుకమ్మ కావాలి?
అమ్మ, నాకు చిన్ను బన్నుతో కలిసి ఆడుకోవడానికి పల్లె మధ్యలో బతుకమ్మ కావాలి.
అవునవును, పల్లె మధ్యలో బతుకమ్మ, పల్లె మధ్యలో బతుకమ్మ
అంటూ గట్టిగా అరిచాడు చిన్నుకాకి.
అవును, మా ఇంట్లోనూ సరిపోదు. పెద్ద బతుకమ్మ పెడితే చాలా పువ్వులు కావాలి. అంత పువ్వులు తీసుకొని రాలేను.
ఆ పిల్లలు చెప్పింది సరైందే. అందరి ఇళ్లలో పేర్చడం కష్టం. అందుకని మనమందరం పల్లె మధ్యలో బతుకమ్మని పేర్చుదాం. ఒక్కొక్కరు బతుకమ్మలను తీసుకుని వస్తారు. వాటిని పెద్ద బతుకమ్మగా మారుద్దాం. అందరూ కలిసి పాటలు పాడుతూ ఆటలాడుతూ పండుగను జరుపుకుందాం. మహి ఆలోచన చాలా బాగుంది. పల్లె మధ్యలో అయితే అందరూ కలుస్తారు. పండుగ వేడుకలు రెట్టింపు అవుతాయి.
అది సరే, కానీ బతుకమ్మకి పువ్వులు కావాలి కదా. అంత పువ్వులు ఎక్కడ దొరుకుతాయి? కొండ పక్కన ఉండే తోటలో వెళ్ళి చూద్దామా?
కొండ పక్కన తోటల పువ్వులు అన్నీ తీసేస్తే పక్క ఊరివారు నా మీద కోపం తెచ్చుకుంటాయి. అప్పుడు నా పరిస్థితి ఎలా? tuni picchuka నవ్వుతూ, లూసీ, అంత భయపడకు. వాళ్ళు మంచివాళ్ళు. మనం వాళ్ళని అడిగి పువ్వులు తెచ్చుకుందాం. పువ్వులు తెచ్చుకోవడానికి అందరూ కలిసి వెళ్దాం. పువ్వులు తెచ్చుకోవడం అంటే ఒక సాహసం లాంటిది. అలా అందరూ ఆ రోజు సాయంత్రం బతుకమ్మ పండుగను ఎలా జరుపుకోవాలి, ఎక్కడ జరుపుకోవాలని నిర్ణయించుకున్నారు. మరుసటి రోజు ఉదయం సూర్యుడింకా పూర్తిగా రాకముందే పక్షుల గ్రామంలో సందడి మొదలైంది. లూసీ పావురం చోటు చిలుకతో, చోటు, నేను మహి నది ఒడ్డున పువ్వులు తెచ్చుకోవడానికని వెళ్తున్నాం. కుహు కూడా మాతో వస్తుంది. కుహుకి నది దగ్గర మంచి పువ్వులు ఎక్కడ దొరుకుతాయో తెలుసు. సరే లూసీ, నేను చిచ్చు అడవిలోకి వెళ్తాం. తుని పచ్చిక బయళ్లలోకి వెళ్తుంది. చిన్నుకాకి తన తల్లి చిచ్చుతో,
అమ్మా, పువ్వులు కోయడానికి నేను, బుజ్జి, బన్ను కూడా వస్తాం.
సరే కాని ఎక్కువ అల్లరి చేయకూడదు. పువ్వులన్నీ తీసుకుని వెళ్ళిపోదాం.
అలా అందరూ వాళ్ళ వాళ్ళ బృందాలతో పువ్వులు తెచ్చుకోవడానికని వెళ్లారు. అందరూ బృందాలుగా విడిపోయారు. ఒక బృందం దగ్గరలో ఉన్న అడవికి వెళ్ళింది. మరొక బృందం దగ్గరగా ఉన్న నది ఒడ్డున పువ్వుల కోసం చూసింది. ఇంకొక బృందం పచ్చిక బయలులో పువ్వులు తెచ్చుకోవడానికని వెళ్లారు.
నది ఒడ్డున లూసీ, మహి, కుహు నడుచుకుంటూ వెళ్తున్నారు. ఈ నది ఒడ్డున ఉండే పద్మాలు, కలువ పువ్వులు బతుకమ్మకి చాలా అందాన్నిస్తాయి. వాటిని జాగ్రత్తగా తీసుకుని వెళ్దాం. ఆ సరే కుహు, నేను వాటిని పైనుండి చూసి జాగ్రత్తగా వాటిని తీసుకుని వస్తాను. లూసీ, నువ్వు ఆ పక్కన ఉండే మందార పువ్వుల్ని చూడు. లూసీ పావురం పక్కకి తిరిగి, అయ్యో, ఇక్కడ ముళ్ళ చెట్టుంది. ముళ్ళ చెట్టు పక్కన మందార పువ్వులున్నాయి. జాగ్రత్తగా వెళ్ళు, నేను నదిలోని కలువలను తీసుకుని వస్తాను. సరే. మహిగ్రద్ద పైనుండి చూసి పువ్వులెక్కడున్నాయో గుర్తించి జాగ్రత్తగా వాటిని తీసుకునొచ్చింది. లూసీ జాగ్రత్తగా ముళ్ళ చెట్టు పక్కనుండి మందార పువ్వులను తీసుకొనొచ్చింది. అడవిలో చిచ్చుకాకి, చోటు చిలుక, బుజ్జి, చిన్ను, బన్ను ఆడుకుంటూ పువ్వుల కోసం వెతుకుతున్నారు. అమ్మో, ఈ అడవిలో ఎంత పెద్ద చెట్లున్నాయో, పువ్వులెక్కడున్నాయో కూడా కనబడట్లేదు.
పువ్వులు కింద పడతాయి కదా, కింద చూసి పువ్వుల్ని తీసుకుని వద్దాం. ఈ పక్కన ఉన్న గులాబీ పువ్వులు బాగున్నాయి.
అమ్మో, గులాబీ పువ్వులు కోయడానికి నేనొస్తాను.
నన్ను కూడా రానివ్వండి, నేను గులాబీ పువ్వుల్ని తీసుకొని వస్తాను.
పిల్లలు జాగ్రత్తగా ఉండండి, ముళ్ళుంటాయి.
అడవిలో ఆటలాడుతూ సరదాగా పువ్వులు తీసుకునొచ్చారు. అదేవిధంగా tuni picchuka కూడా పచ్చిక బయళ్లలో బంతి, చామంతి, తంగేడు పువ్వులు తీసుకొనొచ్చింది. సాయంత్రం అందరూ గ్రామం మధ్యలో చేరారు. వాళ్ళందరూ పువ్వులు తీసుకునొచ్చారు. లూసీ, కుహు, మహి తీసుకొనొచ్చిన కలువ పువ్వులు, పద్మాలు, మందారాలు ఒక పక్కనున్నాయి. చిచ్చు, చోటు తీసుకొనొచ్చిన గులాబీ, మల్లె పువ్వులు ఇంకొక పక్కనున్నాయి. ఇకపోతే tuni picchuka తీసుకొచ్చిన బంతి, చామంతి, తంగేడు పువ్వులు మరో పక్కనున్నాయి. అందరూ కలిసి వాటిని ఒక పెద్ద బతుకమ్మగా పేర్చారు. అమ్మో, ఈ బతుకమ్మ ఎంత అందంగా ఉందో! ఈ పువ్వులన్నీ కలిపి ఒకే చోట ఉండడం చాలా ఆనందంగా ఉంది. ఆ అవును లూసీ, మనమందరం కలిసి ఈ పువ్వుల్ని తీసుకునొచ్చాం కాబట్టి ఈ అందం వచ్చింది. ఇది మన కష్టం వల్ల వచ్చిన ఫలితం. నాకు ఇంకా పాటలు గుర్తు రావట్లేదు. ఏ పాట పాడాలి? పాటలు తర్వాత పాడుకుందాం, ముందు బతుకమ్మను జాగ్రత్తగా పెడదాం. పిల్లలు పెద్దలందరూ కలిసి ఆ బతుకమ్మ చుట్టూ తిరుగుతూ చప్పట్లు కొడుతూ పాటలు పాడారు. మొదట్రోజు ఆటలు పాటలతో చాలా హడావడిగా సాగింది. పక్షులందరూ చాలా సంతోషంగా ఉన్నారు. చూడండి, నేనే పాడతాను. లూసీ పావురం బతుకమ్మ చుట్టూ తిరుగుతూ పాట పాడడం మొదలుపెట్టింది. అందరూ ఆమెను అనుసరిస్తూ ఉన్నారు. చిన్ను బన్ను ఆడుకుంటూ డాన్స్ చేస్తూ ఉంటారు. లూసీ, నీ గొంతు ఎంత బావుందో. అవును, నా గొంతు బావుంటుంది, మీకు తెలీదా? ఆ సరే సరే లూసీ, మనమందరూ కలిసి పాడుకుందాం. అలా మొదటి రాత్రి ముగిసింది. మరుసటి రోజు ఉదయం మళ్లీ అందరూ బతుకమ్మ దగ్గర చేరారు. ప్రతిరోజు కొత్త కొత్త పువ్వులతో బతుకమ్మని పేర్చి సాయంత్రం అందరూ కలుసుకుని పాటలు పాడారు. నృత్యం చేస్తూ ఆనందంగా గడిపారు.
అయ్యో, నా గొంతు పోయింది. 2 రోజులు పాటలు పాడి పాడి నా గొంతు పోయిందనుకో.
నా పరిస్థితి ఇంకా దారుణంగా ఉంది. నేను పాటలు పాడడానికి కూడా కష్టంగా ఉంది. అయ్యో, 2 రోజుల్లోనే అలసిపోయారా? ఇంకా 7 రోజులున్నాయి, జాగ్రత్తగా ఉండండి.
అలా 9 రోజులు గడిచిపోయాయి. ప్రతిరోజు కొత్త కొత్త బతుకమ్మలు, కొత్త పాటలు, కొత్త ఆటలు, కొత్త ఆనందాలు. పిల్లలు చాలా సరదాగా గడిపారు. బుజ్జి పిచ్చుక, చిన్నుకాకి, బన్ను చిలుక ఆటలాడుకుంటూ పాటలు పాడుకుంటూ పండుగను ఆస్వాదించారు.
చూడండి, పిల్లలు ఎంత సరదాగా ఆడుకుంటున్నారు.
అవును, వీళ్ళని చూస్తుంటే మాకే చాలా సంతోషంగా ఉంది. 9వ రోజు అందరూ చివరి బతుకమ్మ వేడుక కోసం కలిసి వచ్చారు. ఆ రోజు అందరూ వాళ్ళ వాళ్ళ బతుకమ్మలను తీసుకొనొచ్చారు. అందరూ కలిసి వాటిని పల్లె మధ్యలో పెట్టారు. ఆ రోజు ఇంకా ఎక్కువ పువ్వులున్నాయి. పక్షులందరూ కలిసి ఎంతో సంతోషంగా పాటలు పాడుతూ నృత్యం చేశారు. ఈ 9 రోజులు మనందరి బంధం ఇంకా బలంగా మారింది. లూసీ, నువ్వు లేకపోతే ఈ పండుగ ఇంత సంతోషంగా జరిగుండేది కాదు. మహి, నువ్వు కూడా. మనమందరం కలిసి ఈ పండుగను జరుపుకున్నాం. ఇది నాకెంతో ఆనందంగా ఉంది. ఈ సాయంత్రం ఎంత అందంగా ఉందో. ఈ పువ్వులు నదిలో వదిలేయడం చాలా కష్టం. అవును, కానీ మనం వచ్చే సంవత్సరం మళ్ళీ జరుపుకుందాం. అందరూ తమ బతుకమ్మలను నదిలో వదలడానికని వెళ్లారు. అక్కడ పాటలు పాడుతూ నృత్యం చేస్తూ బతుకమ్మలను నదిలో వదిలారు. నా బతుకమ్మ వెళ్ళిపోతుంది. నెక్స్ట్ ఇయర్ మళ్ళీ చూద్దాం.
వచ్చే సంవత్సరం మళ్ళీ బతుకమ్మ పండుగ వస్తుంది. అప్పుడు మళ్ళీ కలిసి జరుపుకుందాం.
చిన్ను, బన్ను, వచ్చే సంవత్సరం మళ్ళీ మన బతుకమ్మకి వెళ్దాం, మళ్ళీ ఆడుకుందాం.
అవును బుజ్జి, వచ్చే సంవత్సరం మళ్ళీ ఆడుకుందాం.
మళ్ళీ బతుకమ్మ పండుగ కోసం ఎదురు చూద్దాం.
అలా 9 రోజులు బతుకమ్మ పండుగ జరుపుకున్న తర్వాత పక్షులందరూ ఇంటికెళ్లారు. ఆనందంతో, సంతోషంతో, కొత్త స్నేహంతో, కొత్త జ్ఞాపకాలతో, కొత్త బంధాలతో అందరూ తిరిగి వెళ్లారు. బతుకమ్మ పండుగ పక్షుల గ్రామ ప్రజల మధ్య ప్రేమ, స్నేహాన్ని పెంచింది. అందరూ ఆనందంగా గడిపారు.